గ్లాస్ మంచినీళ్ళు తీసుకురా. ఇంటర్వ్యూకి అమ్మాయిలు వచ్చినట్టేనా?
వచ్చేసారు సార్.
వాళ్ళ సర్టిఫికెట్లన్నీ లక్ష్మి వెరిఫై చేసిందా?
లక్ష్మి వాళ్ళు సెలవు పెట్టింది సార్, నేనే వెరిఫై చేశాను.
Very good.
ధవళేశ్వరంలో దగా పడిన చెల్లెలు. చి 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 చి. ఈ రోజుల్లో పేపర్ చదవడం కన్నా పేడపడకలు చేసుకోవడం ఉత్తమం. చేతులు కంపుకొట్టినా మనస్సు ప్రశాంతంగా ఉంటుంది.
ఏమిటి మావయ్య?
ఏముందమ్మా, ఆ ధవళేశ్వరంలో అందమైన ఆఫీసర్ గాడు స్టెనో ఉద్యోగానికి ఇంటర్వ్యూకి పిలిచేట. అందమైన ఆడపిల్లలు వచ్చారు. ఒక అమ్మాయి గదిలోకి రాగానే సర్టిఫికెట్లు చూడడం మానేసి ఆ అమ్మాయి మొహం ఎగాదిగా చూడడం ప్రారంభించాడు. నీ శీలాన్ని సమర్పించుకుంటే ఉద్యోగం ఇస్తానన్నట్ట ఆ దౌర్భాగ్యాలు సమర్పించుకుంది. ఈ వ్యధ ఇవ్వలేదు.
రామ రామ.
చిచి చిచి చిచి, ఇలాంటి సందర్భంలో రామరామ అనుకోకూడదే, కృష్ణ కృష్ణ అనుకోవాలి. ఈ ఇంటర్వ్యూ నీ కొడుకు నా కొడుకు మన ఆఫీసులో చేసిన ఆ అందమైన అమ్మాయిలు మన ఆఫీస్కి వచ్చినా ఇక్కడ జరిగే కథ కూడా ఇదే, నాకేమీ సందేహం లేదు. Nineteen forty three forty four forty ఫైవ్లో
మీ కథలన్నీ నాకు తెలుసు కానీ ఆపండి.
తెలిస్తే కోడల ముందు చెప్పకు, పరువు పోతుంది. అహ్మదాబాద్లో ఇది కోడల పిల్ల. ఏవో డీటెయిల్స్ మిస్ అవుతున్నాయి, ఫిలప్ చేయడం మన కష్టం.
Good morning madam.
Morning. ఇంటర్వ్యూకి వచ్చిన అమ్మాయిలు ఎక్కడున్నారు?
లోపలన్నారండి.
Number one, number one. అదేమిటి జయ, నెంబర్ వన్ అని పిలిస్తే నువ్వు వచ్చా?
ఏ, నేను నెంబర్ వన్ కాక నెంబర్ టెన్ లో తొద్దాం అనుకుంటున్నారా?
అది కాదు జయ, ఇవాళ ఇంటర్వ్యూ ఉందని చెప్పాను కదా.
అదే, మీరు ఇంటర్వ్యూ ఎలా చేస్తున్నారా అని చూడ్డానికి వచ్చాను. కానివ్వండి కానివ్వండి.
Okay. Number one, number one.
Good morning sir.
Good morning, good morning. Please be seated.
Thank you.
మీ పేరేమిటి?
Menaka.
Menaka. Oh, very sweet name. ఆ పేరంటే నాకు ఎంతో ఇష్టం. మీకు డాన్స్ గిన్స్ ఏమైనా వచ్చా?
కొంచెం కొంచెం వచ్చండి.
నాకు కూడా కొంచెం కొంచెం వచ్చిన వాళ్ళంటేనే చాలా ఇష్టం. అవును, మీకు పెళ్ళవలేదు కదా?
లేదండి.
Very good, very good.
మీరు ఎంతవరకు చదివారు? బిఏ పాస్ అయ్యాను. బిఎస్సీ ఎందుకు పాస్ అవ్వలేదు?
అది కాదండి.
నో, బిఎస్సీ పాస్ అయిన వాళ్ళకి ఇక్కడ ఉద్యోగం ఉంటుంది.
అలా అని మన అడ్వర్టైస్మెంట్లో వేయలేదు.
వేయకపోయినా నేను చెప్తున్నానుగా, ఇక మీరు వెళ్ళొచ్చు.
ఇంటర్వ్యూ చేయవలసింది నువ్వా నేనా?
మీరు ప్లస్ నేను.
No, I am the boss of this office.
I'm the wife of the boss. అయినా ఏమిటండి అలాంటి ప్రశ్నలు వేయడం? మీకు మేనకాని పేరు చాలా చాలా ఇష్టమా? అలా చెప్తే నేను మేనకాని పేరు పెట్టుకునేదాన్ని కదా.
అదంతా గ్యాస్ చేయా, జోక్ చేశాను, సరదాగా జోక్ చేశాను.
మీకు ఆ అమ్మాయితో జోక్ ఏమిటండి? ఇంకో ముఖ్యమైన పాయింట్, మీరు ఉద్యోగం ఇచ్చే ఆఫీసర్ కదా?
అవును.
మీరెందుకు అలా మిల్క తెరిపై భరతనాట్యం ఆడతారు? టైట్ గా కూర్చొని సీరియస్ గా ప్రశ్నలు వేయచ్చుగా.
టైట్ గా చాలా?
మొహాన్ని కూడా టైట్ గా పెట్టండి.
చాలా
చాలు.
Number two.
నమస్కారం అండి.
నమస్కారం, కూర్చో. నీ పేరేమిటి?
కమల.
కమల. ఏం బాలేదు. విమలా అని పేరు పెట్టుకోలేదు?
అదేమో నాకు తెలీదు.
టైప్ రైటింగ్ షార్ట్ ఏంటో తెలుసా?
హైయర్ పాస్ అయ్యాను.
హయ్యర్ పాస్ అయ్యావా? లోయర్ ఎందుకు పాస్ అవ్వలేదు?
అదేమిటి?
అదంతే, నా ఇష్టం. ఎందుకంటే నేను ఆఫీసర్ని, పైగా పెళ్ళాం కలిగిన పురుషుణ్ణి. ఓకే,
మీరు వెళ్ళొచ్చు.
ఎలా ఉంది మన సీరియస్ యాక్టింగ్?
నా మొహల్లా ఉంది. అదేమిటండి టైట్ గా ఉండమంటే తడిచిపోయిన సిమెంట్ బస్తాలా బిగుసిపోతారు. కాస్త తగ్గించండి.
చాలా.
మరీ ఎంత కొంచెం టైట్గా ఉండండి.
ఈ క్యాండిడేట్కి టిక్ పెట్టమంటావా?
ఆవిడికి టెక్కి కూలా ఉంది, ఇంటూ పెట్టండి.
దీనికి కూడా ఇంటేనా?
అంతే.
ఓకే. Number three. కొంచెం మంచినీళ్ళు ఇవ్వండి. మీరు వెళ్ళండి. ఇప్పటికి తొమ్మిది మంది అమ్మాయిలు వచ్చారు. అందరికీ ఇంట్లో పెట్టించు. ఇలా అయితే మన ఆఫీస్కి లేడీ టైపిస్ట్ దొరకదు.
నేనేం చేయనండి, ఒక్కటి కూడా సంసారపక్షంగా లేదు.
సంసారపక్షంగా ఉండటానికి నేనేమైనా సంసారం చేద్దామని ఇంటర్వ్యూ పెట్టానా?
సర్లేండి, ఇంకో క్యాండిడేట్ని పిలవండి.
నేను పిలవను, నువ్వే పిలుచుకో.
Number ten, number ten.
నమస్కారం బాబు. నమస్కారం అమ్మా.
నమస్తే ఆంటీ, కూర్చోండి కూర్చోండి.
బేబీ బేబీ చూడండి, ఈ అప్లికేషన్లో బేబీ అని అమ్మాయి పేరుంది. బహుశా మీరు అమ్మాయితో కలిసి వచ్చి ఉంటారు. దయచేసి మీరు వెళ్ళి ఆ అమ్మాయిని పంపించండి.
అదేం కాదు బాబు, నా పేరే బేబీ.
మీరా? మీ వయసు?
అదేమిటండి అలా అడుగుతారు? ఆవిడ చూస్తే వయసంతా తెలియడం లేదు. ఆంటీ, ఈ ఉద్యోగం మీరు చేస్తున్నారు అంతే.
జయ, మనం డిస్కస్ చేసి.
డిస్కషన్ లేదు, బుస్కషన్ లేదు. ఆంటీ మీరు వెళ్ళొచ్చు.
వస్తానమ్మా.
అది కాదు జయ,
అది కాదు ఇది కాదు, ఆఫీసులో ఇలాంటి వయసు మళ్ళిన వాళ్లే ఉండాలని మా అమ్మ చెప్పింది.
ఇది కూడా మీ అమ్మ ఫిట్టింగేనా?